భరతమాత కన్నీటి కమలం పూసింది. భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
చూస్తవెర బీజేపీ చిన్నోడా, దెయ్యవెర నిప్పుల దండోరా, బతుకు మారేలా దేనన్నే కదిలిండు కిషనన్నతో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
పంటలే పండాలంటే పాలన జరగాలే, పాలన జరగాలంటే గోపాలన్న గెలవాలే. రౌడీ నా కొడుకులకు గుండెలు వనకాలే, గుండెలు వనికేలా మన జెండలు ఎత్తాలే. కూలన్నా కూడుకు పోరు, రైతు ఉరితాడుకు పోరు, తూర్చ కన్నీరు కదిలిండు డాక్టరు లక్ష్మణన్నతో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
రావణుడు గూలాలంటే రాముడు రావాలే, హే రాముడు రావాలే, తలనెగరయ్యాలే. రాతలే మారాలంటే బీజేపీ రావాలే, హే బీజేపీ రావాలే, దొరగడి కూలాలే. దోసుకున్న దొంగల తరిమి దీన బతుకుల్లో ధీమా నింపాలి అంటూ నేనన్నా కదిలేను సంజయన్నతో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది, ఆ కమలం పువ్వు కాషాయ జెండా జనన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది, నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఈరోజు యువనేత కపటి గ్రామం నుంచి భారతీయ జనతా పార్టీలోకి 8 సంవత్సరాల క్రితం వచ్చి అంచెలంచెలుగా ఎదుగుతూ భారతీయ జనతా పార్టీలో సాదాపురం మండల అధ్యక్షుడిగా ఎదిగినటువంటి ఉషారాజు గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉషారాజు ఒక వాల్మీకి కులంలో జన్మించి ఆ గ్రామంలో అనేక రకమైన పోరాటాలు చేసి పార్టీ కొరకు కార్యకర్తలను అండగా ఉంటూ పార్టీని ముందుకు నడిపించిన వ్యక్తి. ఉషారాజుకు భారతీయ జనతా పార్టీ తరఫున ఒక న్యాయవాదిగా ఎల్లవేళలా అండగా ఉంటున్నాను, భవిష్యత్తులో కూడా ఉంటాను. అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో ఏ కార్యకర్తకు ఏ సమస్య వచ్చినా కూడా ఒక న్యాయవాదిగా నా వంతు సహాయ సహకారాలు ఉంటాయి. ఉషారాజు గారు ఈ జన్మదినం పురస్కరించుకొని పార్టీ కార్యక్రమాల్లో మరింత ఉన్నత స్థానానికి ఎదగాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరి తరఫున తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి సాదాపురం మండల బీజేపీ కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ కూడా ఉషారాజు తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు.
ఆయన బర్త్డే అంటే అందరికీ బర్త్డే ఎలా ఉంది మాకు. ఎందుకంటే అతి చిన్న వయసులో మొట్టమొదటిసారి మన బీజేపీ పార్టీలో ఏకైక బీజేపీ పార్టీలో చేరుతూ 8 ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేస్తూ మన సాదాపురం మండిగిరి గ్రామానికి మగుటంలే మహారాజులా వెలగాలని మా యొక్క ఆకాంక్ష.
అలాగే పేద సాదా ముఖ్యమైన ప్రజలకు సేవ అందించాలి. ముఖ్యమైన రైతులు ఉన్నారు. మీ యొక్క కాన్స్టిట్యూషన్ లో 22 పల్లెలు ఉన్నాయి మిస్టర్ ఉషారాజు గారు. దయచేసి రైతులకి ఏం కావాలన్నా అర్ధరాత్రి కూడా పోరాడే వ్యక్తి అతను. అందరూ గమనించాలి. మీ ఏ ఆపద వచ్చినా మన సాదాపురం గ్రామానికి, మండిగూరు గ్రామానికి ఉషారాజు గారు ఉన్నారని తెలియపరుస్తున్నా. అలాగే ముందు ముందు కూడా ఇంకా పెద్ద పెద్ద గొప్ప గొప్ప అవకాశాలు వస్తాయి. ఆ పదవులు కూడా మీరు అనుభవించాలని చెప్పేసి మా యొక్క చిరు కోరిక. ఈ పార్టీ తరఫున ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పేరు బి ఉషారాజు. ఈరోజు నా జన్మదినం సందర్భంగా ఆదోని మండలం సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, నా మిత్రులు, శ్రేయోభిలాషులు, అలాగే మా గ్రామ ప్రజలందరూ ఈరోజు నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆశీస్సులు నాకు ఇవ్వడం జరిగింది. అలాగే మా గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి వారి యొక్క చొరవతో ఈ సమాజంలో నాకు గుర్తింపు రావడం జరిగింది. పార్టీ అభివృద్ధి కోసం ఖచ్చితంగా ఈ పార్టీని అన్ని గ్రామాల్లో విస్తరించేందుకు నా ఫుల్ టైంగా పార్టీ కోసం నా సమయాన్ని కేటాయించి ఈ పార్టీని అన్ని విధాలుగా మరి గ్రామాల్లో బలోపేతం చేసేందుకు నేను కృషి చేస్తా. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలే ఈరోజు నా ఊపిరిగా నేను బతుకుతున్నాను. ఈ మండలంలో ఈరోజు ఏదున్నా మన క్యాడర్ అనేది ఇంపార్టెంట్. భారతీయ జనతా పార్టీని మరింత విస్తరించి మన నరేంద్ర మోదీ గారు పేద ప్రజల కోసం చేసినటువంటి సంక్షేమ పథకాలను అయితేనేమి, మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు ఈ నియోజకవర్గం కోసం కష్టపడుతున్న తీరును నేను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇంత ఇంత నా మీద ఇంత ప్రేమతో వచ్చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నా పేరు బి ఉషారాజు, ఆదోని రూరల్ సదాపురం మండల అధ్యక్షులు.